వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ సింగరేణి సంస్థలో ప్రస్తుతం ప్రధాన చర్చనీయాంశంగా మారిన ఈ అంశంతో పాటు పలు ప్రధాన సమస్యలపై మనతో మాట్లాడేందుకు TBGKS అధ్యక్షులు వెంకట్రావు గారు సిద్ధంగా ఉన్నారు. మీరు చెప్పండి, వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణ కోసం TBGKS చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
సింగరేణి కార్మికులు ఈ వారసత్వ ఉద్యోగాల్ని ఎప్పటి నుంచో కోరుకుంటా ఉన్నారు. సింగరేణి కాలరీస్లో ఈ వారసత్వ ఉద్యోగాలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదిన మొదలైనవి. దాని తర్వాత అనేక కారణాల మూలాన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ వారసత్వ ఉద్యోగాలు ఆగిపోయినాయి. దాని తర్వాత పూర్తిగా పోయినాయి. అప్పటి నుంచి కార్మికులు అడుగుతూ ఉన్నప్పటికి కూడా ఇది ఏ కార్మిక సంఘంతో కూడా సాధ్యం కాలేదు. ఎంతో ముఖ్యమంత్రి మంది ముఖ్యమంత్రులు మారారు. వాళ్ళు కూడా ఈ దేశంలో ఎక్కడా లేదు ఈ తండ్రి కొడుకుల ఉద్యోగాలు మేము ఇచ్చేది లేదన్నారు. అటువంటిది మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సింగరేణి కార్మికుల మీద ఉన్నటువంటి ప్రేమతో, అభిమానంతో వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఈ నెల ఆరవ తారీఖున సింగరేణి కార్మికులకి వారసత్వ ఉద్యోగాలు ఇస్తామని ప్రకటన చేశారు. దాని అంతే ప్రకటనే కాదు, ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ఎనర్జీ సెక్రటరీ గారికి కాపీ వెళ్ళింది. సింగరేణి చైర్మన్ గారికి కూడా కాపీ వచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి. ఏమనంటే ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లు దసరా పండగ కానుకగా సింగరేణి కార్మికులకి తండ్రి కొడుకుల ఉద్యోగాలు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వమని లెటర్ వచ్చింది. విధి విధానాలు రూపొందిస్తా ఉన్నారు. దీన్ని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో పెట్టాలి. దాని తర్వాత సర్క్యులర్ ఖచ్చితంగా వస్తుంది, కార్మికులకు అనుకూలంగా వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఏ ఉద్దేశంతో అయితే ఎటువంటి కండిషన్ పెట్టకుండా అడిగిన వాళ్ళందరికీ సింగరేణి కార్మికులకి తండ్రి కొడుకుల ఉద్యోగాలకి ఇవ్వమన్నారో అదే రకంగా ఖచ్చితంగా వస్తుంది.
దసరా పండుగ రోజు నుండే ప్రక్రియ షురూ అవుతుందని సీఎం ప్రకటించారు. కానీ ఇప్పటికీ క్షేత్రస్థాయిలో ప్రక్రియ ప్రారంభం కాని పరిస్థితి. ఈ జాప్యానికి గల కారణాలు ఏమిటి? ఎట్లా అర్థం చేసుకోవాల్సి ఉందంటారు?
దసరా పండగ గిఫ్ట్గా సింగరేణి కార్మికులకి ఈ తండ్రి కొడుకుల ఉద్యోగాలు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ప్రకటిస్తున్నానని ప్రకటన చేశారు.
దాని తర్వాత కండిషన్ లేకుండా ఇవ్వమన్నారు, ప్రకటన చేశారు, ఖచ్చితంగా అమలు జరుగుతుంది. దీనికి కొంత టైం పట్టుంది. ఆ సర్క్యులర్ వచ్చిన తర్వాత దరఖాస్తులు పెట్టుకోవాలని కార్మికులు కోరుతా ఉన్నాం.
ఒక్క రోజులో దిగిపోయే కార్మికులకు కూడా స్కీమ్ ప్రయోజనాలు కల్పిస్తామని TBGKS ప్రచారం చేస్తోంది గనులపైన. దీనికి కట్టుబడి ఉంటుందా యూనియన్?
అందరూ అర్హులని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఒక్కరోజు ఉండా ఇప్పిస్తామని ఎవరూ అనలేదు. ఖచ్చితంగా సర్క్యులర్ వచ్చే నాటికి లేదు, దసరా పండుగ తర్వాత దిగిపోయేటువంటి కార్మికులకి ఆ సౌకర్యం వచ్చే రకంగా మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం.
ఈ నెలలో దిగిపోయే కార్మికుల విషయంలో ఏం చెప్తారు?
ఈ నెలలో దిగిపోయేటువంటి కార్మికులకి విషయం సర్క్యులర్ రాకముందే దిగిపోతే కొంచెం కష్టమే. అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు దసరా కానుకగా ఇచ్చారు కాబట్టి దసరా పండుగ తర్వాత దిగిపోయేటువంటి కార్మికులకి దొరికే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం.
ఆర్ఎల్సీ సమక్షంలో ఒప్పందం కుదుర్చుకుంటేనే చట్టబద్ధత ఉంటుందని జాతీయ కార్మిక సంఘాలు వాదిస్తున్నాయి. మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
వేజ్ బోర్డే ట్రైపార్టెడ్ సిఎల్సి ముందు సంతకాలు చేయట్లా. ఆర్ఎల్సి దగ్గర చేసుకుంటే మంచిదే. ఆర్ఎల్సి దగ్గర చేసుకోకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇచ్చినా కూడా ఖచ్చితంగా నిలబడుతుంది. మేమే ట్రైపార్టెడ్ అగ్రిమెంట్ వద్దనలేదే, ఆర్ఎల్సి ముందు వద్దనలేదే. ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి దానికి చట్టబద్ధత ఉంటుంది. కార్మికులకు ఖచ్చితంగా ఈ ఉద్యోగాలు దొరుకుతాయి. దానికి మేము ప్రయత్నం చేస్తాం.
యాజమాన్యం నుండి స్పష్టతతో ఎప్పటిలోగా సర్క్యులర్ జారీ చేయిస్తారు?
ఎక్కువలో ఎక్కువ పదిహేను రోజుల లోపల కార్మికులకి ఏ రకంగా ఉద్యోగాలు దొరుకుతాయి, అప్లికేషన్ ఏ రకంగా పెట్టుకోవాలి, ఏ ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది సర్క్యులర్ పదిహేను రోజుల లోపల వచ్చేటువంటి ప్రయత్నం గట్టిగా చేస్తాం. పదిహేను రోజుల్లో సర్క్యులర్ వస్తుందని సింగరేణి కార్మిక సోదరులకి తెలియజేస్తా ఉన్నాం.
వీఆర్ఎస్ డిపెండెంట్లు, డిస్మిస్ కార్మికుల సమస్య ఇంకా పెండింగ్లోనే ఉన్న పరిస్థితి. TBGKS ఏం చేయబోతోంది? వారికి ఏం చెప్పదలుచుకుంది?
వీఆర్ఎస్ కింద దిగిపోయినటువంటి కార్మిక సోదరుల విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మేము మాట్లాడాం. అదే రకంగా డిస్మిస్ అయినటువంటి కార్మిక సోదరుల గురించి కూడా మేము మాట్లాడటం జరిగింది. వీఆర్ఎస్ కింద దిగిపోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటం అంటే సింగరేణి యాజమాన్యం అభ్యంతరం పెట్టింది. వాళ్ళు మాకు ఉద్యోగాలు వద్దని రాసిచ్చారు. మనిషికి రెండు లక్షల రూపాయలు తీసుకెళ్లిపోయారు. వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు, వీళ్ళకి ఇది చట్టం ఒప్పుకోదు. ఒకవేళ వీళ్ళకి ఇచ్చే పని అయితే వీఆర్ఎస్ కింద దిగిపోయినటువంటి కార్మికులు సుమారు ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. ఎప్పుడైనా కానీ వాళ్ళకు కూడా ఇవ్వాల్సి ఉంటుందని ఒక ప్రచారం చేసింది, ముఖ్యమంత్రి గారు చెప్పింది. కాబట్టి మరి డబ్బులు తీసుకున్న వాళ్ళకి కాకుండా ఎవరైతే ఉద్యోగాలే కావాలి మాకని, లే మాకు ఉద్యోగాలు వద్దని రాసియకుండా డబ్బులు తీసుకోకుండా ఉండారో వాళ్ళకి మాత్రం ఇవ్వండి, వీళ్ళ తర్వాత చూద్దామనేటువంటిది ఆ రోజు అంటం జరిగింది. మళ్ళా ఒక్కసారి సమయం దొరికినప్పుడు వీలైనంత తొందరలో డిస్మిస్ అయినటువంటి కార్మిక సోదరులకి, అదే రకంగా వీఆర్ఎస్ కింద దిగిపోయి మరి డబ్బులు తీసుకున్న వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇప్పించడానికి మేము ప్రయత్నం చేస్తాం. మేము వాళ్ళకి అనుకూలంగానే ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
సింగరేణి సంస్థలో రిటైర్ అయిన కార్మికులకు ఇప్పటికీ సకల జనుల సమ్మె వేతనాలు అందని పరిస్థితి. ఇదే మాదిరిగా తాజాగా లాభాల వాటాతో పాటు పిఎల్ఆర్ బోనస్ కూడా పెండింగ్లో పడిన పరిస్థితి. TBGKS ఏం చేయబోతోంది?
ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి కార్మిక సోదరులకి సకల జనుల సమ్మె జీతం ఇవ్వలేదు. మరి అదే అదే రకంగా ఇతర బెనిఫిట్స్ కూడా కొన్ని ఇవ్వలేదు. వెంటనే చెల్లించాలని మరి సింగరేణి కా యాజమాన్యాన్ని కోరాము. గత మూడు రోజుల నాడు సింగరేణి యాజమాన్యం చెప్పింది ఏంటంటే, మేము సింగరేణి లాభాల్లో ఉన్నప్పటికీ ఆర్థికంగా చేతుల్లో డబ్బులు లేవు, మేము డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నాం, మాకు డబ్బులు అందగానే రిటైర్ అయినటువంటి కార్మికులకు కూడా ఇవన్నీ కూడా ఇస్తాము త్వరలో నేను చెప్పారు. త్వరలో కాదు, దీపావళి పండుగకి ముందు ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరాం. మాకు డబ్బుల కోసం ప్రయత్నం చేస్తాం, వస్తాయని ఆశిస్తున్నాం. వస్తే ఎప్పుడైనా ఇచ్చేదే కదా, దీపావళి పండుగకు ముందే మేము ఇస్తామని సింగరేణి యాజమాన్యం వాగ్దానం చేసిందని రిటైర్ కార్మిక సోదరులకు తెలియజేస్తున్నాం.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో TBGKS యూనియన్ పునర్నిర్మాణంపై దృష్టి సారించిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎలాంటి చర్యలు చేపట్టే అవకాశాలు ఉన్నాయంటారు?
ఎన్నికలు సమీపిస్తున్న మాట నిజం. ఎన్నికలు సమీపిస్తున్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘాన్ని దాంట్లో కొన్ని మార్పులు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని పూర్తిగా స్టడీ చేస్తున్నాం. మేము పూర్తిగా స్టడీ చేసి అన్ని వివరాల్ని మా గౌరవ అధ్యక్షురాలు ఎంపీ కల్వకుంట్ల కవిత గారితో దృష్టికి తీసుకెళ్తాం. వారి సలహా మేరకు భవిష్యత్తులో కొన్ని మార్పులు ఉండేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తున్నాం.
వారసత్వ ఉద్యోగాల పునరుద్ధరణపై స్పష్టత ఇప్పించేలా యాజమాన్యంచే పదిహేను రోజుల్లో సర్క్యులర్ జారీ చేయిస్తామని, వీఆర్ఎస్ డిపెండెంట్లు డిస్మిస్ కార్మికులకు కూడా మరో అవకాశం కల్పించేలా కృషి చేస్తామని TBGKS అధ్యక్షులు వెంకట్రావు గారు చెబుతున్నారు. అలాగే రిటైర్ అయిన కార్మికులకు రావాల్సిన ప్రయోజనాలు దీపావళిలోగా అందించేలా కృషి చేస్తున్నామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో.